ఏమన్నా సినిమా నువ్వు ఎలా తీస్తావురా, నీ వల్ల ఏం వద్దురా, ఎందుకు వల్ల వద్దు, ఎందుకు తీయగలవు హిట్ అని అన్నాడు. ఎందుకు తీయలేను, సినిమాకి హిట్కి సినిమాకి కథ కావాలి ఉంది, డబ్బు కావాలి నా దగ్గర ఉంది, క్యాస్టింగ్ కావాలి ఉంది, ఎందుకు తీయలేను అనుకున్నా. ఎన్నిటికంటే ముందు ప్రేక్షకుడిని మనం మెప్పించాలండి, ఫస్ట్ పాయింట్. ప్రేక్షకుడు మీకంటే నాకంటే చాలా తెలివైనవాడు. ఒక ట్రైలర్ చూసి దాని దశ దిశ నిర్ణయిస్తారు. మీకు అంటే ఎగ్జామ్ చెప్తున్నాను, ఎవరిని కామెంట్ చేయట్లేదు, కానీ ఆచార్య అనే సినిమా వచ్చింది కదా, దాన్ని కొరటాల శివ గారు అప్పట్లో సూపర్ హిట్లు 4 కొట్టిన డైరెక్టర్ అతను, చిరంజీవి గారు హీరో, దాంట్లో ram charan గారు హీరో, ram charan గారు చిరంజీవి గారు ఫస్ట్ కాంబినేషను. ఆ సినిమాకి అప్పట్లోనే 100 కోట్లు పెట్టి తీశారు, అంటే అబోవ్ ఉంటుంది, 100 కోట్ల పైన ఉంటుంది ఆ సినిమా. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? ఫ్లాప్ అవడం వేరే విషయం, అసలు మానుష జనం ఎందుకు రాలేదు? అసలు ఈ చరిత్రలో ఎప్పుడు కూడా మీరు వెనక్కి చూసుకోండి.
అంటే చూసిన తర్వాతే కదా సార్ తెలుస్తుంది బావుంది, లేంది అని.
అదే అన్న మీరు అన్న పాయింట్ చెప్తున్నా, చూసిన తర్వాతగా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి మానుష ఫుల్ ఎందుకు అవ్వలేదు? పూర్వం కృష్ణ గారి సినిమాలు, శోభన్ బాబు గారి సినిమాలు ఆ రోజుల్లో మానుష ఫుల్ అయ్యేది. మ్యాట్నికి ప్లాఫ్ అంట అని ఒక 70% కలెక్షన్ ఉండేది. ఫస్ట్ షోకి ఈ చూసినోడు ఆ చెత్తరా అని ఇంకో 50% డౌన్ అయ్యేది. కానీ ఈవేళ మానుషే ఫుల్ అవ్వట్లేదంటే కారణం ఏంటి? ఒక్కడే సమాధానం చెప్పండి మీరు. ఒక చిరంజీవి గారు ram charan యాక్ట్ చేసిన సినిమా, కొరటాల శివ లాంటి సూపర్ హిట్ ఈ సినిమాలు తీసిన డైరెక్టరు, ఇన్ని బేసిక్ ఉన్న సినిమాకి, కాస్ట్లీగా సినిమా తీసిన సినిమాకి ఓపెనింగ్ మానుషకి రాలేదు అంటే సోషల్ మీడియా కరెక్ట్ అండి.
అంటే ట్రైలర్ వల్లే అంటారా? హ్మ్.
సోషల్ మీడియా ఒకటి, ఓన్లీ ట్రైలరే మీ దశ దిశ నిర్ణయిస్తుంది.
హ్మ్.
ఇంకా అంతమించి అసలు ఏ ఎథిక్స్ లేవు, ఎపిక్స్ లేవండి. ఎందుకంటే ఆ ట్రైలర్ చూశాడు ప్రేక్షకుడు, ఇది ఎందుకులే తర్వాత చూద్దామని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు రాఘవేంద్రరావు గారు సినిమా తీశారు, వాళ్ళ అబ్బాయిని హీరోగా పెట్టి. రాఘవేంద్రరావు ఎంత గ్రేట్ డైరెక్టర్, ఎంతమందికి లైఫ్ ఇచ్చారు ఆయన. మా అబ్బాయిని హీరోగా పెట్టి సినిమా తీస్తున్నాను చూడండి సార్ అన్నారు. దాసరి నారాయణరావు వాళ్ళ అబ్బాయిని పెట్టి హీరోగా సినిమా తీసి నా బిడ్డను ఆశీర్వదించండి అని ఇలాగే దండం పెట్టి ఓ 10 ఇంటర్వ్యూ చేశారండి. ప్రేక్షకులు ఎందుకు రాలేదు అసలు థియేటర్కి? దాసరి నారాయణ గ్రేట్ డైరెక్టరే, రాఘవేంద్రరావు లాంటి గ్రేట్ డైరెక్టరే, ఒక్కసారి చూద్దాం, ఒక్క కుర్రోడు వాళ్ళ అబ్బాయి కదా, ఒక చిన్న ఒకసారి మనిషి చూద్దాం అన్న జ్ఞానం కూడా అంటే తప్పనట్లేదు, ప్రేక్షకుడికి లేదు. అంటే మీరు ఎవరినైనా కదిలించవచ్చు తప్ప ప్రేక్షకుడిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఎన్ని చెప్పినా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. వాళ్ళు తక్కువ వాళ్ళు తెలియదా మాత్రం హిట్ సినిమా తీయాలని. వాళ్ళ కొడుకుని పెట్టి బయట పెట్టి హిట్ సినిమా తీశారు కదా, కొడుకుని పెట్టి కూడా హిట్ సినిమా తీయడానికి ప్రయత్నించారు కదా, ఆయన రాలేదు. అలాగే బాబుమోహన్ కొడుకు, అలాగే ఎంఎస్ నారాయణ కొడుకు, ఇలా చూడండి మీరు కొడుకులతో తీసిన సినిమాలు అందరూ కూడా ఎక్కువగా ఇంచుమించుగా అన్నీ. ఇప్పుడు నాగ చైతన్య పెట్టి ఒక సినిమా తీశారు, ఫస్ట్ సినిమా, దిల్ రాజు గారు ప్రొడ్యూసరు, ఆ సినిమా కూడా వాళ్ళ. అంటే ఇప్పుడు బన్నీ ఉన్నాడు, సూపర్ హిట్ అయ్యాడు కదా, అలా ఉంటారు. మళ్ళీ అందరు కొడుకులు హీరోలు అవ్వలేదా అన్న ప్రశ్న వేయకండి. అలా 10 మంది 15 మంది హీరోలు బాగున్నారు, 10-15 మంది హీరోలు కొడుకులు సక్సెస్ అవ్వరు.
అంటే మూవీ గూడా హిట్ అవ్వాలనే తీస్తారు కదా సార్.
ఎవరైనా తీస్తారు, నేను కూడా ఇట్ట వాళ్ళని తీస్తాను, కానీ నాకు తెలుసు హిట్ అవ్వదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం
అదే మిగిలిన వారికి మీకు అదే భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ ఎంతకంటే సాక్ష్యం ఉందండి. ఇప్పుడు వాళ్ళ సినిమాలు హిట్ నా సినిమా ఎందుకు హిట్ అవుద్ది? కాబట్టి ఈ సినిమా ఫ్లాప్ అయితే నా పరిస్థితి ఏంటి, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నా ఏ బడ్జెట్ ఏంటి, నా డబ్బులు ఏంటి, నేను మళ్ళీ ఉంటే ఇంకో సినిమా తీయగలనా లేదా అని నేను ముందే ఆలోచించుకుంటా. నేను అందుకనే ప్రతి వస్తువుకి ఎంఆర్పి ఉంటుందండి. ఒక సెల్ ఫోన్ ఉంది, 1,00,000 రూపాయలు అనుకోండి సపోజ్, లేకపోతే 70,000 అనుకోండి. ఆ సెల్ ఫోన్ కంపెనీ వాడు అద్భుతంగా తీద్దామని దాన్ని ఒక 70,000 ఫోన్ని 80,000 తయారు చేసాడు అనుకోండి, 10,000 నష్టం వస్తుంది. అలాగే నా సినిమా ప్లాఫ్ అయితే ఎంత వస్తుందో నేను అంతలో సినిమా తీయాలని నిర్ణయించుకున్నా. అలాగే తీసా, అలాగే సేఫ్ అయ్యా, అలాగే సక్సెస్ అయ్యా.
ఓకే.